सही दादा నాకు.
बाहर काम।
नहीं, सही दादा।
మొన్న ఈ మధ్య కడప నగర నడిబొడ్డులో కలెక్టరేటుకు కూతవేటు దూరంలో ఎర్రముక్కపల్లె వద్ద భాస్కరు, భారవి అనేటువంటి అన్నదమ్ముల ఎస్సీ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని విధ్వంసం చేసినటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి అనుచరులు అనేటువంటి అంశము ఆ ఘటన జరగడానికి ముందే మీ దగ్గర పంచాయతీ జరిగినటువంటి అంశము వాళ్ళు బాధితులు పదే పదే చెప్తున్నటువంటిది వ్రాతపూర్వకంగా ఫిర్యాదులో మెన్షన్ చేసినటువంటి అంశం. దానికి సంబంధించినటువంటి బాధితులు కొట్టారయ్యా మమ్మల్ని, పోలీసులు చర్యలు తీసుకోలేదు, చర్యలు తీసుకోవాల్సినటువంటి వన్ టౌన్ సిఐ చిన్న పెద్దయ్య దగ్గరుండి కూల్చివేతకు కారణమైనాడు, అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి న్యాయం చేయమని రోడ్డెక్కితే శాంతియుతంగా 19(1A act, freedom of speech అంటే రాజ్యాంగం చదువుకోండి మీరు, తెలియకపోతే రాజ్యాంగం అందరికీ వర్తిస్తుంది కానీ ఒక్కరికే ఈడ కడప నగరంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు శ్రీనివాసరెడ్డికి సపరేటు వర్తించదు. ఆ ప్రకారమే శాంతియుతంగా ఆందోళన చేస్తే మా మీద ఇవాళ 12 మంది పైన కేసు పెట్టారు. బాధితులైనటువంటి భారవి అండ్ భాస్కర్ అన్నదమ్ముల పైన కూడా కేసు పెట్టారు. కేసు పెట్టినటువంటి వన్ టౌన్ పోలీసులు, జిల్లా ఎస్పీ నచికేతన్ గారు, మరి నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రోడ్లెక్కి దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తూ ఉంటే, ట్రాఫిక్ జామ్ చేస్తూ ఉంటే మీ పోలీస్ యంత్రాంగం ఏమైంది, మీ రాజ్యాంగం ఏమైంది, మీ చట్టం ఏమైంది అని చెప్పి మేము అడగదలుచుకున్నాం. చట్టం అందరికీ సమానంగా వర్తించండి. లా అండ్ ఆర్డరు కాపాడడానికి వచ్చినటువంటి మీరు ప్రజల కోసం పనిచేసేటువంటి అధికారులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నటువంటి అధికార యంత్రాంగం రాజ్యాంగానికి లోబడి పనిచేయండి తప్ప అధికార పార్టీ నేతల అండదండల్లో కనుసన్నల్లో పనిచేయడానికి వీలు లేదు. మొన్న ఏం చెప్తున్నాడు శ్రీనివాసరెడ్డి గారు? కడప నగరంలో ప్రజా సంఘాలు ఎట్ట ధర్నా చేస్తారు, ఎట్ట ప్రదర్శన పెడతారని చెప్పి వార్నింగ్ ఇస్తావా? జిల్లా ఎస్పీకి చెప్పి కలిసి ఏదో చేస్తారంటే నీ బుడ్డ బెదిరింపులకి ఇక్కడ భయపడి చేతులు ఎత్తేసి మీరు చేసే దౌర్జన్యాలు, మీ దాడులు, మీ పెత్తనాలు వీటన్నిటిని అంగీకరించేటువంటి పరిస్థితి ఇవాళ ఉందా? ఇంతకుముందు ఏమైనారని చెప్పి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఏం చెప్తున్నారు? పోయిన ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు మీరెక్కడున్నారు? అనేక పోరాటాలు, అనేక నిర్బంధాలు, అనేక కేసులను పెట్టించుకున్నటువంటి వాళ్ళు పార్టీలు, ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీరెక్కడున్నారు? మీరు చెప్పాలా? మీ పైన కేసులున్నాయా?
మీరు ఆల్ ఆఫ్ సడన్గా ఇక్కడ కడప నగరానికి వచ్చారు. ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ప్రజలు నమ్మి ఓట్లేసి ప్రజాప్రతినిధిగా కూర్చోబెడితే మీ పెత్తనం ఏంటి? కడప నగరాన్ని మొత్తంగా మీకు గుండుగుత్తగా రాసిచ్చారా? కాబట్టి మీ వైఖరి మార్చుకోండి. ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చారు, శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పి చెప్తున్నారు. కానీ వాటి రియాక్షన్స్ కింద చూస్తున్నారు కదా. మీ సొంత పార్టీకి సంబంధించినటువంటి ఒక ఆయన కోమాలో ఉన్నాడు, దానికి కారణం ఏంటని చెప్పి అడుగుతున్నారు. మరి ఇది కాదా? అనేక మంది సీసీ కెమెరాల పేరుతో బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. మేం చెప్పేది కాదు. వీటిపైన మీరు పునరాలోచన చేయరా? కాబట్టి మీరు చేసేటటువంటి విధానంలో ఎక్కడో లోపం ఉంది. మీ అనుయాయులు అనబడేటువంటి వాళ్ళు దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నట్లు ప్రత్యక్షంగా పట్టుబడినటువంటి వాళ్ళు మాకు సంబంధం లేదు వీళ్ళని చెప్పండి, మీరు ప్రకటించండి. కేసులు పెట్టబడినటువంటి వాళ్ళు మాకు సంబంధం లేదని చెప్పండి. వాళ్ళేమో ఆ కొట్టిన దానికి మాకు సంబంధం లేదు, పగడగొట్టలేదని చెప్పి వాళ్ళు అంటారు. మీరేమో మాకు సంబంధం లేదు. కొట్టిన వాళ్ళు ఎవరు? తెలంగాణలో తీర్మానం వలన చెప్పినట్టు ఆ బాడ్కోలు ఎవరు అని చెప్పి అడగాలంగా, పగలగొట్టినటువంటి బాడ్కోలు ఎవరు అని చెప్పి అడగాల. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవాలను పక్కకు డైవర్ట్ చేసేటువంటి పద్ధతిలో డైవర్షన్ పాలిటిక్స్ కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు పాలన చేయండి, ప్రజల క్షేమం కోసం కోరండి, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయండి తప్ప ఇది యూపీలో లాగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను టార్గెట్ చేయాలని చూస్తే మాత్రం ఇక్కడ సహించే ప్రశ్నే లేదు. ఇది యూపీ అనుకుంటున్నారా? ఏపీలో కడప, కడప అంటేనే ప్రజా ఉద్యమాలకు వేదిక. పెద్ద పెద్ద పెత్తందారులను లెక్క చేయకుండా గట్టిగా నిలబడినటువంటి ప్రజాస్వామికవాదులు ఉన్నటువంటి నగరం. కాబట్టి పైగా జిల్లా ఎస్పీ గారు మొన్నేమో ఒక ఆయన కమిషనర్కు చెప్తే పోలీసులకు చెప్పి కొట్టిస్తానని చెప్పి బెదిరించాడు. ఈయనేమో ఇప్పుడు శ్రీనివాసులరెడ్డి గారు ఎస్పీని కలుస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు. అంటే ఎస్పీ గారు ఏ వైఖరి తీసుకుంటున్నాడో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారికి ఒక ఛాలెంజింగ్ ఇష్యూ ఇది. జిల్లా ఎస్పీ గారికి పదే పదే చెప్తున్నా, ఇది ఒక ఛాలెంజింగ్ ఇష్యూ. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిందే. నిన్న జరిగినటువంటి దానిపైన కూడా కేసు పెట్టే వరకు, తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన కేసులు పెట్టే వరకు పోరాటం చేస్తాం. అవసరమైతే న్యాయ పోరాటానికైనా సిద్ధం చేస్తాం. ఎస్ఐ గారు చెప్తున్నారు ఇది స్టేట్ వైడ్ పర్మిషన్ తీసుకున్నారని చెప్పి. ఎక్కడన్నా స్టేట్ వైడ్ పర్మిషన్ తీసుకుంటారా? బుద్ధినోడు అట్లా మాట్లాడతారు ఎవరన్నా?
స్టేట్ వైడ్ పర్మిషన్ ఇస్తారు ఆందోళనకు కడపలో జరిగే కార్యక్రమాన్ని. కాబట్టి ఇవన్నీ కూడా మేము కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచర వర్గం ఎక్కడైనా సరే ప్రజలకు వ్యతిరేకంగా, అందులో అణగారిన వర్గాలకు వ్యతిరేకంగా దాడులకు పాల్పడినా, వాళ్ళను ఒత్తిడి చేసినా, వేధింపులకు పాల్పడినా పోరాటాలు చేస్తాము, గట్టిగా నిలబడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఎవరైతే దాడి చేశారో దాడి చేసినటువంటి వ్యక్తులకు మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇద్దరు వ్యక్తులకు సంబంధించినటువంటి అంశాన్ని మాకు ముడిపెట్టడం ఏంటి అనేది వాళ్ళ వాదన.
కాబట్టి మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఇది నడవదు కడపలో అట్లా. ఓకే.